ఉత్తర కాలిఫోర్నియాలో ఓ వ్యక్తి కారణంగా పుట్టుకొచ్చిన కార్చిచ్చు the park fire అత్యంత వేగంగా వ్యాపిస్తోంది. గంటకు ఇరవై చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో విస్తరిస్తూ పరిసరాలను కాల్చి బూడిద చేస్తోంది. కావాలని అడవికి నిప్పు పెట్టడంతో బుధవారం కార్చిచ్చు మొదలైనట్లు అనుమానాలున్నాయి. కాలిపోతున్న కారును దొర్లించడంతో మంటలు మొదలైనట్లు తెలిసింది. నలభై రెండేళ్ల రోనీ డీన్ స్టౌట్ అనే అనుమానితుడిని అరెస్టు చేశారు. ఇప్పటి వరకు ఇది ఈశాన్య చికోలో మూడు లక్షల నలభై ఎనిమిది వేల ఎకరాలను దహనం చేసింది. శనివారం ఒక్కరోజే ఒకటి పాయింట్ ఐదు లక్షల ఎకరాలు కాలిపోయినట్లు సమాచారం. కాలిఫోర్నియాలోని బుట్టే టెహమ్మా కౌంటీలో స్టేట్ ఆఫ్ ఎమర్జెన్సీ ప్రకటిస్తున్నట్లు గవర్నర్ గవిన్ న్యూసమ్ ప్రకటించారు. పదహారు హెలికాప్టర్లు, రెండు వేల ఐదు వందల మంది అగ్నిమాపక సిబ్బంది కార్చిచ్చును ఆర్పేందుకు శ్రమిస్తున్నా పురోగతి లేదు. శనివారం అగ్నిమాపక సిబ్బంది సంఖ్యను మూడు రెట్లు పెంచారు. ఎత్తైన కొండలు, గాలుల కారణంగా సహాయక చర్యలు కష్టంగా మారుతున్నాయి. ఈ ఏడాది కాలిఫోర్నియా రాష్ట్రం ఎదుర్కొన్న అతిపెద్ద కార్చిచ్చు ఇదే. ప్రస్తుతం వందల సంఖ్యలో కార్చిచ్చులు అమెరికా, కెనడాల్లో వ్యాపించాయి.
It's, it's scary. It's really scary.
We're good. We're good.